నల్గొండ జిల్లా మిర్యాలగూడ లైబ్రరీలో వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల ఆకలి దప్పులు తీర్చడం కోసం లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో స్థానిక రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారి సహకారంతో దాతల దాతృత్వంతో చేపట్టిన ఉచిత మధ్యాహ్న భోజన పంపిణీ కార్యక్రమం డెబ్బై ఏడవ రోజుకు చేరుకుంది. Varshita hospital managing director lion Kotala Rambabu Nagendra దంపతుల దాతృత్వంతో డెబ్బై ఏడవ రోజు ఉచితంగా విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు Enagandla Lingaiah, treasurer B M Naidu, senior lion leader Mukkapati Venkateswararao, Lions Club తరుణ అధ్యక్షులు క్యామ వెంకటేశం, లయన్స్ క్లబ్ సిజేఎస్ఎస్ దివ్యాంగ అధ్యక్షులు సింగు రాంబాబు, కోలా సైదులు ముదిరాజ్, భాస్కర క్లబ్ అధ్యక్షులు కర్ర రామిరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే.
అన్నదాత వర్ష హాస్పిటల్ రాంబాబు గారు వారిని వాళ్ళ కుటుంబాలని హాయి ఆరోగ్యాలతో ఆయుష్యాలతో దినదినం అభివృద్ధి చేయాలని భగవంతుని కోరుకుంటున్నా. ఇలాంటి అన్నదానాలు రాబోయే రోజులు పది రోజులు వర్ష హాస్పిటల్ రాంబాబు గారు పెట్టాలని, పెట్టేటట్టు భగవంతుడు కల్పిస్తారని సభాముఖంగా ఏడాదికి డెబ్బై ఏడు రోజుల మంచి మన గ్రంథాలయంలో పిల్లలకి అన్నప్రసాదం జరుగుతుంది. దాతల సహాయ సహకారాలతోని దీనికి అన్నిటికంటే మించిన పెద్ద దాత గుడిపాటి శ్రీనివాస్ గారు, దాని తర్వాత కర్ణాటక రమేష్ గారు, దాని తర్వాత మన రంగా రంజిత్ గారు. మిల్లర్స్లో వీరు ముగ్గురు మిల్లర్స్ వాళ్ళకి ఇచ్చారు. పెద్ద పెద్ద అమౌంట్ ఇచ్చి లక్ష రూపాయలు ఇచ్చినాడు గుడిపాటి శ్రీని గారు, యాభై వేలు ఇచ్చినోడు మంచుకొండ కర్ణాటి రమేష్ గారు, ఇరవై వేలు ఇచ్చింది మన రంగా రంజిత్ గారు. ఈ ఇరువురు కాకుండా కథమై ఈ డెబ్బై ఏడు రోజుల మంచి కూడా దాతల సహాయ సహకారంతో జరుగుతుంది.
రాంబాబానా?
దాతలు ఇంకొక పదిహేను రోజులు ఉంది. దాతలు ఎవరన్నా ముందుకు రావాలని ఇప్పుడు వచ్చినంత వరకు అయిపోయింది. కాబట్టి డాక్టర్స్ కానీ యాక్టర్స్ కానీ ఎవరైనా ఇక్కడ ఉండేవాళ్ళు అన్నిటికని మించిన బలుగ్గా ఇక్కడ హెల్ప్ చేయాల్సిన డాక్టర్స్ సింగిల్ డాక్టర్ కూడా రావట్లేదు. మరి ఇది మా మీద కోపమా, పిల్లల మీద కోపమా, నాకు ఎలాంటి అర్థం కావట్లేదు. స్వచ్ఛంద సంస్థల్లో చిన్న వ్యాపారం చేసుకునేవాడు కూడా ముందుకు వస్తున్నాడు. మనం మిర్యాలగూడ ఉన్న డాక్టర్స్ ముందుకు రావట్లేదు. దయచేసి డాక్టర్స్ వల్ల మీ అందరు కూడా నా సన్నిహితులే, మీ అందరికి కావాల్సిన వాడిని కాబట్టి ఇట్లా మంచిదాన్ని మీరు హెల్ప్ చేయాలని మీరు ఎవరు ఏమనుకున్నా నాకేం కాదు. కాబట్టి మీ అందరిని కూడా జ్ఞాపకం చేసుకున్నా మీరు కొంతమంది డాక్టర్లు ముందుకు రావాలా. ఇదే కార్యక్రమం నల్లగొండలో జరుగుతుంటే వంద మంది డాక్టర్లకు వంద మంది కూడా ముందుకు వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. మన ఊర్లో ఉన్న డాక్టర్ ఏ ఒక్క డాక్టర్ కూడా ముందుకు రావట్లేదు. డైలీ లక్ష రూపాయలు సంపాదించే డాక్టర్ కూడా ఉన్నాడు. అలాంటి డాక్టర్లు కూడా ముందుకు రావట్లేదని కూడా సభాముఖంగా తెలియపరుస్తుంది.
Lions Club of International Miryalaguda గ్రంథాలయంలో ఈరోజు డెబ్బై ఏడో రోజుకు చేరింది. మరి ఈరోజు మనకు దాతృత్వం వహించినటువంటి వర్షిత హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ కూటాల రాంబాబు గారు దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి, వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ భోజనం చేస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మంచిగా చదువుకొని భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు సంపాదించాలనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ ద్వారా మేము దాతలను సేకరించి వారికి ఇక్కడ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాన్ని సద్వినియోగం చేసుకొని వారు మంచిగా చదువుకోవాలని చెప్పేసి కోరుకుంటూ.
దానాలలో అన్ని దానాల కంటే మిన్నదానం ఏంటంటే అన్నదానం. కర్ణుడు అన్నదానం చేయక స్వర్గానికి వెళ్ళలేదు అంటారు, కానీ అన్నదానం చేసిన వాళ్ళందరూ స్వర్గానికి వెళ్తారు. చూసే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా అన్నదాన కార్యక్రమానికి రండి. ఇక్కడ చేసే కార్యక్రమం మీకు తప్పనిసరిగా స్వర్గప్రాప్తి లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి దాతలందరూ కూడా వచ్చి ఇక్కడ స్వర్గ స్వర్గప్రాప్తి పొందవలసిందిగా, మేమేం ఫ్రీగా ఇవ్వట్లేదండి, అన్నదానం చేయబట్టే ఇస్తున్నాము, ఆ పొందవలసిందిగా. అదేవిధంగా మాకు మా మిత్రుడు ఇవాళ Kutala Rambabu lion leader, secretary elect secretary, ఆయన వాళ్ళ మేడము దాతృత్వం వహించ వహించడం జరిగింది.
నేను బయట ఉన్నామా?
వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ long live lion.
Miryalaguda rice miller సహకారంతో స్థానిక గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థిని విద్యార్థులు మరియు గృహిణులు, పెద్దలు పోటీ పరీక్షలకు హాజరై వారు group one, group two, group three exams prepare అవుతున్నారు. వారికి మధ్యాహ్న భోజన పథకం అవసరం అనిపించి మన ఎమ్మెల్యే గారు త్వరగా ఆల్ లయన్స్ క్లబ్ అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈరోజు దాతృత్వం వహించిన కుటాల రాంబాబు, వర్షిత హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ వారికి ధన్యవాదాలు. వారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, వారు మా లైన్ మెంబర్ మరియు ఎలక్ట్ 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 సెక్రటరీ కూడా కాబట్టి మీ విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచిగా పోటీ పరీక్షలు హాజరై ఉద్యోగాలు సంపాదించుకోవాలని కోరుకుంటున్నాం. Long live.
గ్రంథాలయంలో పిల్లలు చదువుకుంటూనే ఆలోచన విధానంతో మరి ఇక్కడ శాసనసభ్యులు కట్టెల లక్ష్మారెడ్డి గారి ఆదేశాల మేరకు లయన్స్ క్లబ్, అదేవిధంగా కొంతమంది మిల్లర్స్ వీరందరి సహకారంతో ఈ రోజుకి డెబ్బై ఏడు రోజులు చేరుకోవడం జరిగింది. మరి ఎండనక వాననక లయన్ లీడర్లు ప్రతి ఒక్కళ్ళు కూడా సొంత ప్రోగ్రామ్స్ కూడా పక్క పెట్టుకొని మన ఇంట్లో ప్రోగ్రాముగా రావటం, ఈ కార్యక్రమం మొత్తం కూడా వారి భుజాల మీద వేసుకొని ఈ కార్యక్రమం నిరంతరం నడిపిస్తున్నారు. దీంట్లో కూటాల రాంబాబు, నాగేంద్ర మరి ఈరోజు వాళ్ళు దాతృత్వం వహించడం జరిగింది. వరిస్తా హాస్పిటల్ యాజమాన్యం మరి కరోనా టైంలో కూడా ఎంతోమందికి ఎన్నో రకాలుగా సేవ చేయటం, అదేవిధంగా ఎన్నో రకాల క్యాంప్స్, హెల్త్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. మరి దాన్ని గుర్తించి మా ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ వారు మరి వారికి ఎలక్టెడ్ ట్రెజరర్ కూడా పోస్ట్ ఇవ్వడం జరిగింది.
చదువుకునే వాళ్ళకి ఇవాళ వరకు తీసుకో, కానీ రేపటి రామా
అంటే మేము ఏదేమైనా కానీ ఎవరు అయితే సహాయ సహకారాలు అందిస్తారో వాళ్ళకే ఈ లయన్స్ క్లబ్లో చోటు దక్కుతుంది.
ఇవాళ వరకు వచ్చిన వాళ్ళని
మీరందరూ కూడా మరి దూర ప్రాంతానికి, సుదూర ప్రాంతానికి పిల్లలు వస్తున్నారు. దరిదాపుగా మూడు వందల మంది వస్తున్నారు. ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల దాకా ఖర్చు వస్తుంది. మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మన ఇంట్లో ఫంక్షన్ అయితే మన కుటుంబ సభ్యులు, మన బంధువులు, మన మిత్రులు తింటారు. ఇక్కడైతే అందరూ తిని మరి వాళ్ళు అందరూ కూడా తిని ఆశీర్వదిస్తారు. మరి ఆశీర్వదించడం అంటే ఇంటింటి తిరిగి పేరు పేరున ఆశీర్వాదం రాదు. ఎక్కడైతే నీటి ఉంటుందో, ఎక్కడైతే అన్నం పెడతామో అన్నం పరపర పరబ్రహ్మ స్వరూపిణి. ఆ అన్నం తిన్న వాళ్ళు ఎవరు కూడా దాన్ని ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటారు. పెట్టిన వాళ్ళు మర్చిపోవచ్చు కానీ తిన్న వాళ్ళు మాత్రం ఎప్పుడు మర్చిపోరు. అది మన పిల్లల పిల్లలు కానీ పెద్దలు కానీ తరతరాలు ఉపయోగపడుతుంది. ఈ ఎవరైతే ఈ డెబ్బై ఏడు రోజు నుంచి అన్నదానం చేసారో వారందరికీ కూడా పేరు పేరున భగవంతుడు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు కల్పించాలని చెప్పేసి ఇంకా దినదినం అభివృద్ధి చెంది ఇలాంటి కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని చెప్పి కోరుకుంటూ.
మిర్యాలగూడ గ్రంథాలయంలో మధ్యాహ్న భోజన పథకము డెబ్బై రెండవ డెబ్బై ఏడవ రోజుకు చేరింది. ఈరోజు దాత కూటాల రాంబాబు గారు, నాగేంద్రమ్మ వారు దాతృత్వం వహించారు. వారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కల్పించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ లాంగ్ లీవ్.
ఇంటర్నేషనల్ మిర్యాలగూడ వారి ఆధ్వర్యంలో ఈరోజు డెబ్బై ఏడవ రోజు గ్రంథాలయంలో వివిధ ఉద్యోగాలకు సన్నద్ధమవుతున్న స్త్రీ పురుషులకు మిత్రులు లైన్ కూటాల రాంబాబు, నాగేంద్ర గారు వర్షిత హాస్పిటల్ వీరి సహకారం దాతృత్వంతో భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి అన్ని క్లబ్బుల తరఫున, విద్యార్థుల తరఫున, మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ లాంగ్ లివ్.